హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. పునర్జన్మ సీరియల్లో ఈరోజు 25వ భాగం చదువుకుందాం. మరి కథలోకి వెళ్ళిపోదాం. గాంధీ గారితో మాట్లాడుతూ ఉన్నారు నదియామౌళి. గాంధీ గారు చెప్పిన విషయాలకు అవును అన్నట్లు తలపట్టుకొని అదంతా నా కర్మ అన్నట్లు బాధపడ్డారు నదియామౌళి. మీకు అంత పెద్ద కుటుంబం ఉంది, వారిని మళ్ళీ వెళ్ళి కలిసి వారితో కలిసి ఉండాలి అని మీకు అనిపించలేదా అన్నారు గాంధీ గారు. సాంప్రదాయాలకు నెలవు నా పుట్టిల్లు. మా నాన్నగారి యొక్క పద్ధతులలో ఉన్నవారే ఆయన దగ్గర ఉండేవారు. మిగిలిన వారు చచ్చిన వారితో సమానం ఆయనకు. ఒకవేళ చచ్చిపోయినా కూడా రారు ఆయన అంటూ నవ్వేసింది నదియామౌళి. నిజమే, అది తెలుస్తుంది అన్నారు గాంధీ గారు. అవును, ఇప్పుడు విక్రమ్ అనితను చేసుకోవడం వల్ల కూడా విక్రమ్ను కూడా వెలివేసినట్లు ఉన్నారు ఆ కుటుంబంతో అన్నది నదియామౌళి. ఆలీతో మీకు ఎటువంటి సంబంధం ఉండేది అన్నారు గాంధీ గారు. ఆలీ చెప్పడానికి చిన్న ఆర్టిస్ట్ అయినా కూడా నా జీవితానికి అతనే ఒక మంచి మలుపు అని చెప్పాలి. ఏదైనా ఉంటే అది ఒకటి అని చెప్పుకోవచ్చు. దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న నాకు ఇటువంటి భయంకరమైన నగరంలో ఒంటరి ఆడపిల్లను తన ఇంటికి తీసుకువెళ్ళి ఆదరించాడు ఆలీ. అతని ఇంట్లో తలదాచుకునేదాన్ని ధైర్యంగా. అతను సంపాదనలో నేను కూడా కొన్ని రోజులు తిన్నాను అన్నది నదియామౌళి. ఒక పరాయి పురుషుడి గదిలో అలా ఉండడానికి మీకు బిడియం, భయం అనిపించలేదా అన్నారు గాంధీ గారు. భయపడాల్సిన విషయం ఆయనలో ఏమీ లేదు సార్. కల్మషం లేని మనిషి, నపుంసకుడు అయినా కూడా మానసికంగా చాలా మంచివాడు. అటువంటి వాళ్ళు కూడా ఎన్నో రకాలుగా మోసం చేసిన వాళ్ళని నా కళ్ళతో నేనే చూశాను. కానీ ఆలీకి ఏ స్వార్థం లేదు. నేను మొదట్లో నటించగా వచ్చిన డబ్బులు అందుకే అతని పేరున ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను. చాలా కొద్ది మొత్తం లేండి. ఆ తరువాత శంకర్ మౌళి గారికి పరిచయమైన తరువాత నాకు ఆలీకి అంత కలిసే వీలు ఉండేది కాదు. ఆలీ ఎప్పుడు బాధపడుతూ ఉండేవాడు. వాళ్ళ నాన్నగారే అతన్ని 0.5 అని హేళన చేసి బయటకు నెట్టేశారు చిన్నతనంలో అని ఏడ్చేవాడు పాపం అన్నది నదియామౌళి. ఓకే, అతన్ని మీరు ఏ రకంగా అయినా అనుమానించే వీలు ఉందా? I mean ఆశామౌళి హత్య కేసులో అన్నారు గాంధీ గారు. అస్సలు లేదు సార్. చెప్పాలంటే అతను అవకాశవాది అస్సలు కాదు. కాసేపు కూర్చుని మాట్లాడిన తర్వాత గాంధీ గారు బయలుదేరారు. ఆశామౌళి కేసు పూర్తయ్యే వరకు మిమ్మల్ని అప్పుడప్పుడు డిస్టర్బ్ చేయడం తప్పనిసరి పని అంటూ వెళ్ళిపోయారు. సాగర్ దగ్గరకు వెళ్ళడానికి స్టార్ట్ అయ్యారు.
ఆలీ డ్రింక్ చేస్తూ ఉన్నాడు. సిగరెట్ పొగ ఆలీ ముఖం మీదకు రావడంతో తలెత్తి నవ్వేశాడు ఆలీ. అయితే నిన్ను పోలీసులు గమనించటం మొదలుపెట్టారు అంటావు అన్నారు అవతలివారు. అవును, అయినా మనం చిక్కేది లేదు దక్కేది లేదు అంటూ మత్తు ఎక్కువైన ఆలీ నవ్వుతూ ఉన్నాడు. అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం అంటూ డ్రింక్ చేస్తూ సిగరెట్ పొగను రింగు రింగులుగా వదులుతూ గంభీరంగా నవ్వేశారు అవతలివారు. కొత్తగా ఫీల్డ్లోకి దిగిందట అది చూడు అంటూ అక్కడ ఉన్న వీడియో ప్లే చేశారు. ఇదివరకటి వాళ్లకున్న ఫిజిక్ ఇప్పుడెక్కడుంది, అందానికి విలువలు మారిపోయాయి, అంతా మేకప్ అంటూ అదో రకంగా నవ్వుతూ కింద దొర్లుతూ ఉన్నాడు మత్తు ఎక్కువైపోయిన ఆలి. అది అతి అధునాతనమైన భవంతి. కోట్ల ఖరీదు చేసే ఆ భవంతిలో ఆనందంగా డ్రింక్ చేస్తూ హ్యాపీగా ఉన్నాడు ఆలి. ఈ మధ్యన ఐటెం సాంగ్కి కొత్త హీరోయిన్ ఒప్పుకుంది, ముందు మన మధ్యన చేయడానికి రప్పించా అందుకే అంటూ నవ్వుతున్న ఆ గంభీరమైన నవ్వుకి పకపక నవ్వేశాడు కింద పడి దొర్లుతూ ఆలి. వయసు పెరిగినా నీలో అల్లరి పోలేదురా అంటూ ఆలీ మీద ఆ వైన్ విసిరారు. ఇంతలో హీరోయిన్ ఐటెం సాంగ్ చేయటానికి రెడీ అయి వచ్చింది. ముందు నా ముందు నువ్వు చెయ్యాలి, ఆ తర్వాత జనం ముందుకు వెళుతుంది ఈ పాట అంటూ మత్తు ఎక్కువైన చూపులతో చూస్తూ అక్కడ ఉన్న ఒక బాల్ ఆ అమ్మాయి నడుం మీదకు విసిరేశారు. ఆ అమ్మాయి నటించటం మొదలుపెట్టింది. ఆలీ కింద దొర్లుతూ ఆనందపడిపోతున్నాడు. ఇంత వయసు వచ్చినా నీకు డ్యాన్స్ పిచ్చి పోలేదురా వెధవ అంటూ తిడుతున్న అవతలి వ్యక్తి వైపు చూసి నవ్వేశాడు ఆలీ. సాగర్ వాళ్ళ ఇంటి దగ్గరకు చేరుకున్నారు స్పెషల్ ఆఫీసర్ గాంధీ గారు. చాలా ప్రశాంతంగా, క్యూట్గా, నాగరికత హంగులు లేకుండా సింపుల్గా ఉంది ఆ ఇల్లు. ఇంటి ముందుకు వెళ్ళడమే వివేకానంద చిత్రపటం ఉంది. ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అనుకున్నాడు మనసులో గాంధీ. మహానుభావ, ఆనాటి మీ విజ్ఞానం మాకు ఈనాటికి అబ్బలేదు అని వివేకానంద వైపు చూసి మనసులోనే నమస్కరించుకున్నారు గాంధీ. కాలింగ్ బెల్ మోగడంతో ఎవరో పని మనిషిలా ఉంది, వచ్చి తలుపు తీసింది. సాగర్ ఉన్నారా అన్నారు గాంధీ. మనిషి 6 అడుగుల ఎత్తు, పొడవు, గంభీరమైన వదనంతో చూస్తుంటే పోలీస్ ఆఫీసర్లా ఉన్నారే. మఫ్టీలో ఉన్నా కూడా గాంధీ గారి గురించి టీవీలో, పేపర్లో చాలా వరకు అందరూ చూసే ఉంటారు. ఎక్కడో చూశాను అనుకుంటూ పిలుస్తాను రండి అంటూ లోపలకు వెళ్ళింది. కూర్చోండి సార్, వస్తారు అని చెప్పింది వెళ్ళేటప్పుడు. సాగర్ కిందకు వచ్చాడు. నమస్తే సార్ అంటూ పలకరించాడు. సాగర్ నేనే అంటున్న అతని వైపు చూశారు గాంధీ.
నాకు మీరు తెలుసు సార్, నేను మీ అభిమానినే అంటూ నవ్వాడు సాగర్. It's okay Sagar, మిమ్మల్ని ఆశామౌళి గారి కేసులో కొన్ని విషయాలు అడగాలని వచ్చాను డైరెక్ట్గా అన్నారు గాంధీ గారు. చెప్పండి సార్ అన్నాడు సాగర్. సినీ ఫీల్డ్లో పరిచయం మీకు ఎలా అంటున్న గాంధీ గారి మాటలకు సినీ ఫీల్డ్లో పరిచయం నదియా మౌళి గారు చేశారు అని ఖచ్చితంగా చెప్పాడు సాగర్. మరి ఆశామౌళికి మీకు అంటున్న గాంధీ గారి మాటకు సమాధానం చెప్పబోతున్న సాగర్ని పని మనిషి పిలవడంతో చూశారు పక్కకు. సార్, మేడం పిలుస్తున్నారు అని పిలిచింది పని మనిషి. ఇప్పుడే వస్తాను అంటూ లోపలకు వెళ్ళాడు సాగర్. గాంధీ గారు అంతా పరికించి చూస్తున్నారు. ఎక్కడా కూడా ధనం దర్పంతో కూడిన వస్తువు అనేదే లేదు. సింపుల్గా ఒక రకంగా జీవితాన్ని గడిపే సిద్ధాంతాలు ఉన్న వ్యక్తిలా కనిపించాడు సాగర్. సాగర్ ఏ అలవాట్లు ఉన్న వ్యక్తిలాగా అనిపించలేదు. క్లీన్ చిట్గా కనిపిస్తున్నాడు మనిషి అని ఆలోచనలో ఉండగా సాగర్ బయటకు వచ్చారు. సారీ సార్ అంటూ కూర్చున్నాడు. అవును, ఆశామౌళికి నాకు పరిచయం ఉండేది సార్, నిజమే. కానీ అది పెద్దలకు ఇష్టం లేదు. అందుకనే చిన్నప్పటి నుంచి పెద్దలకు ఇష్టం లేని పని ఏదీ చెయ్యను నేను. ఆశామౌళి గారు తనకు తానుగా ఇష్టపడ్డారు తప్ప నేను ఆమెను ఏ విషయంలో కూడా అలా ప్రోత్సహించలేదు సార్ అన్నాడు సాగర్. మీరంత చదువుకుని సినీ ఫీల్డ్ ఎందుకు ఎంచుకున్నారు అన్నారు గాంధీ గారు. ఆర్థికంగా వెనకబడిన కుటుంబం సార్ మాది. నా తల్లిదండ్రులు కష్టపడి చదివించారు. నేను అలా చదువుకుంటున్నప్పుడు నాటకాలు వేసేవాణ్ణి. సినిమా అభిమానం, కళల మీద మక్కువ, బాగా నటించగలను అన్న నమ్మకం ఉండేది. నాలో ఉన్న నేను అలాగే ఉండగలిగాను అన్న మానసిక ధైర్యం ఉండేది కాబట్టి సినీ ఫీల్డ్ వైపు అడుగులు వేశానంటూ నవ్వారు సాగర్. మీ మాటలు చాలా చిత్రంగా ఉంటున్నాయి అన్నారు గాంధీ గారు. మా నాన్నగారు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చెప్పేవారు. మొదటి నుండి కూడా మా అమ్మగారికి భక్తి ఎక్కువ. ఆమె వల్ల మేము ఒక క్రమశిక్షణలోనే పెరిగాం అని గర్వంగా చెప్పాడు సాగర్. మీకు నదియా మౌళి గారు ఎలా పరిచయం అన్నారు గాంధీ గారు. ఇంతలో సాగర్కి ఫోన్ వచ్చింది. భయపడకంటూ చెబుతున్నారు సాగర్. అర్థం కాలేదు గాంధీ గారికి, ఏమిటో అనుకున్నారు. సారీ సార్ అని అప్పట్లో కొత్త వారికి మంచి అవకాశాలు ఇచ్చేవారు నదియామౌళి గారు. కొత్త సినిమా హీరో కావాలి అన్న ప్రకటన వేయించారు. అది చూసి నేను రావడం, పెద్ద పెద్ద వాళ్లకు నచ్చటం, నదియామౌళి గారు సినీ ఫీల్డ్కి నన్ను పరిచయం చేయటం, అలా ఫీల్డ్లోకి ఇబ్బంది లేకుండా వచ్చేశాను అని చెప్పాడు సాగర్. ఇంతలో పని మనిషి మళ్ళీ పిలవడంతో గాంధీ గారికి అసలు ఏమీ అర్థం కాలేదు. గాంధీ గారు కాస్త కోపంగా చూసేసరికి సాగర్ చెప్పాడు, నా భార్య నిండు నెలల గర్భవతి, నొప్పులు వస్తున్నాయండి. హాస్పిటల్కి ఫోన్ చేశాను సార్, వాహనం వస్తుంది, అందుకని కంగారుగానే ఉంది. తొలి కాన్పు, పెద్దలెవరూ లేరిక్కడ, అంతే, ఇంకేమీ లేదు సార్. నాకు ఫోన్ చేసింది కూడా తనే అని చెప్పాడు సాగర్. ఓహో, it's okay Sagar, నాకు చెప్పాల్సింది మీరు ముందే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడిని కాదు కదా అన్నారు గాంధీ గారు పైకి లేచి. ఇంతలో అంబులెన్స్ వచ్చింది. పని మనిషి సాగర్ ఇద్దరూ కూడా సాగర్ భార్య వైష్ణవిని బయటకు తీసుకొచ్చారు. సాగర్ భార్య వైపు చూసి విపరీతమైన ఆశ్చర్యానికి లోనయ్యాడు గాంధీ. అదెలా సాధ్యం అనుకున్నారు.
ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న సుదర్శన్ ఫోన్ మోగింది. హలో, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నారు అవతలివారు. ఎవరు మీరు అన్నారు అసలే వర్క్ టెన్షన్లో ఉన్న సుదర్శన్ గారు సీరియస్గా. ప్రాణం కన్నా ఎక్కువ కదా మీకు, మీ చెల్లెల గురించి ఒక నిజం చెప్పాలి అంటున్నారు అవతలివారు. నాన్సెన్స్, ఏమిటి మీరు మాట్లాడేది అంటూ చాలా కోపంగా మాట్లాడారు సుదర్శన్. మీ చెల్లెలకు ప్రాణగండం ఉంది. మీ బావ విక్రమ్ మేకవన్నె పులి, జాగ్రత్త పడకపోతే మీ చెల్లి మీకు దక్కదు అని ఫోన్ పెట్టేశారు అవతలివారు. సుదర్శన్కి అసలే వర్క్ టెన్షన్లో, బాబు టెన్షన్లో ఉండగా ఇలా అనిత గురించి ఇటువంటి విషయం వినేసరికి ఇంకా బాధగా భయంగా అనిపించింది. అంతకుముందు ఏ బాధ లేదు. అనితకు పెళ్ళైన దగ్గర నుండి సమస్యలు వెల్లువెత్తుతున్నాయి. అనుకున్నవారు అనుకున్నట్టుగా వర్క్ కూడా కంప్లీట్ చేయకుండా విసిగించేస్తున్నారు. పని విషయంలో కూడా మనీ కూడా తేడా వచ్చింది అని కొత్తగా చేరిన ఎంప్లాయీ గురించి ఆలోచిస్తున్నారు సుదర్శన్. ఇంతలో సహజ ఫోన్ చేసింది. బాబుకి కొంచెం నయంగా ఉందండి, అన్నీ తింటున్నాడు. సంజయ్ గారు నిజంగా దేవుళ్ళలాంటి డాక్టర్ గారు. మిషన్లతో, వైర్లతో, రకరకాల ఇంజెక్షన్స్తో బాబుని బాధ పెట్టకుండా చక్కటి వైద్యం ఆయన మాటలతోనే ప్రకృతి సిద్ధంగా వైద్యంగా చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ చెబుతున్న సహజ మాటలకు ఆనందపడ్డారు సుదర్శన్ గారు. కానీ అనిత చెల్లెల గురించి ఆ ఫోన్ విషయం గురించి మాత్రం లోలోపల ఆలోచిస్తున్నాడు. అక్కడ ఉన్న సంగతి అనితకు కూడా చెప్పవద్దని డాక్టర్ సంజయ్ చెప్పడంతో అనితకు తెలియదు బాబు అక్కడే హాస్పిటల్లో ఉన్న సంగతి. కానీ అనితకు వచ్చిన ఇబ్బంది ఏమిటో అనుకుని, సరే సహజ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ పెట్టేశారు. ఇంతలో కొత్తగా చేరిన ఎంప్లాయీని తీసుకొచ్చారు గుమస్తా గారు. ఈ మనీ ఇంత ట్రాన్స్ఫరేషన్ ఎలా జరిగింది ఏమిటి అంటూ సీరియస్గా సుదర్శన్ గారు తనదైన శైలిలో మాట్లాడుతూ ఉన్నారు. అతను చెబుతూ ఉన్నాడు సుదర్శన్ గారికి. సామాన్యంగా కోపం రాదు సుదర్శన్ గారికి, వచ్చిందంటే విషయం తేల్చే వరకు తగ్గరు. భయంతో అలాగే చూస్తున్నారు గుమస్తా గారు. ఆయనకు ఈ మధ్యన జబ్బు చేసింది, కొత్త ఎంప్లాయీని పెట్టారు, అందుకే ఆ కొద్ది రోజుల్లోనే డబ్బు తేడా వచ్చేసింది. వ్యాపారంలో కాస్త తేడా వచ్చింది. అది చాలా ఆశ్చర్యం కలిగించింది సుదర్శన్ గారికి. తన బాబు ఆరోగ్య విషయంలో ఊర్లు తిరగడం వల్ల కొంచెం నెగ్లెక్ట్ చేసిన విషయం నిజమే, కానీ ఇలా జరిగింది. అదే విషయం ఇప్పుడు ప్రస్తావిస్తూ ఉన్నారు. గాంధీ గారు ఆలోచిస్తూ జీప్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. సాగర్ భార్య వైష్ణవి వైపు చూసి ఆశ్చర్యం కలిగింది గాంధీ గారికి. చాలా వరకు నదియా మౌళి గారి పోలికలున్నాయి ఈ అమ్మాయికి, అదెలా సాధ్యం? నదియా మౌళి గారికి ఒక్కతే కూతురు ఆశామౌళి. తన ఇంటికి చేరుకొని ఫ్రెష్ అయ్యి ఆలోచిస్తూ ఉన్నారు గాంధీ. వినోద్ విషయంలో జరిగిన విషయాలు మొత్తం కూడా మరలే ఫైల్ రెడీ చేయించమని చెప్పారు. గాంధీ గారు భద్రంకు ఫోన్ చేసి చెప్పారు. తర్వాత ఆయనకు ఒక విషయం గుర్తుకు వచ్చింది. అవును, విక్రమ్ రోమా దగ్గరకు హాస్పిటల్కు తీసుకువెళ్ళిన ఆ అమ్మాయి ఆశామౌళి అని సృష్టం అయ్యింది. అంటే చనిపోయిన ఆశామౌళి ప్రెగ్నెంట్, అది కూడా ఎవరి వల్ల?